తెలుగు సంవత్సరాదికి ఆంగ్ల సంవత్సరాదికి పోలిక, ఏనుగుకు చీమకు సామ్యమా? తెలుగు తల్లి ముద్దు బిడ్డలారా, తల్లిలాంటి మన సంస్కృతిలోని మంచిని గ్రహించండి, గౌరవించండి, నిజానిజాలు చూడండి. తెలుగు సంవత్సరాది వర్సెస్ ఆంగ్ల సంవత్సరాది. ఉషోదయాన వెలుగు రేఖలతో వస్తుంది ఉగాది, అర్ధరాత్రి చీకట్లతో వస్తుంది జనవరి ఒకటి. అజ్ఞానమనే చీకటి నుండి జ్ఞానమనే వెలుగులోకి ప్రయాణం సాగించమని బోధిస్తుంది ఉగాది. ఎటువంటి సందేశం ఇవ్వదు జనవరి ఒకటి. ఉగాది నాడు ప్రకృతి వెచ్చగా మనిషి ఉత్సాహంగా ఉంటాడు. జనవరి ఒకటి ప్రకృతి మంచుతో మనిషి బద్ధకంతో ఉంటాడు. ఉగాది నాడు చెట్లు చిగురుస్తూ ప్రకృతి వసంత శోభతో పులకరిస్తూ ఉంటుంది. జనవరి ఒకటి నాడు చెట్లు ఆకులు రాలుస్తూ ప్రకృతి శోభావిహీనంగా ఉంటుంది. ప్రతి ఉగాదికి అర్థవంతమైన పేరు భవిష్యత్ సూచికగా ఉంటుంది. జనవరి ఒకటి నాడు కేవలం అంకెలుంటాయి. ఉగాది పచ్చడి మనిషి జీవితంలోని కష్టసుఖాలకు సంకేతం, ఆరోగ్యప్రదం. జనవరి నాడు ఒకటి నాడు మనం తినే కేకులు మనిషి ఆరోగ్యంపై ఎక్కుపెట్టిన బాకులు. చక్కని నిర్ణయాలు తీసుకున్నటకు మనసు చురుకుగా, బుద్ధి తీక్షణంగా ఉంటుంది ఉగాది నాడు. జనవరి ఒకటి నాడు విపరీతమైన చలికి మనిషి శరీరం, మనస్సు రెండు మొద్దుబారి ఉంటాయి. ఏ నిర్ణయం తీసుకున్నా అది ఆర్థిక సంవత్సరమైనా విద్యా సంవత్సరమైనా ఉగాది నాడు అనుకూలం. ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ఇబ్బంది, తేదీ ఎటు కాకుండా ఉంటుంది జనవరి ఒకటికి. పవిత్ర భావనలతో దైవదర్శనం చేసుకుంటారు, పంచాంగ శ్రవణం చేస్తారు ఉగాది నాడు. జనవరి ఒకటి నాడు మద్యం మత్తులో వెర్రికేకలు వేస్తూ అర్ధరాత్రి రోడ్లపై తిరుగుతారు. ఓ యువత, ఇకనైనా కళ్ళు తెరు. అర్థవంతమైన, సంస్కారవంతమైన, ప్రకృతితో ముడిపడిన మన సంస్కృతి పట్ల విదేశీయులే ఆకర్షితులవుతుంటే మీ పయనం ఎటు? సత్యద్రష్టలైన మన ఋషులు మనకు అందించిన ఆచార వ్యవహారాలు మన ఆరోగ్యానికి, ఆధ్యాత్మిక ఉన్నతికి, మనోవికాసానికి దోహదపరిచేవిగా ఉంటాయి. రేపటి భారత ఆశాజ్యోతులు మీరు. మన సంస్కృతి ఔన్నత్యాన్ని మీరే గ్రహించకపోతే మన జాతి భవిష్యత్తు ప్రశ్నార్థకం కాదా? మన ప్రతి ఆచారం వెనుక ఎన్నో అద్భుత విశేషాలు దాగి ఉన్నాయి. లోతుగా విశ్లేషించగలిగితే మీరు ఊహించని ఎన్నో జీవిత రహస్యాలు దొరుకుతాయి. ప్రయత్నించండి, పెద్దలను అడగండి. స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహ అన్న గీతాచార్యుని బోధ మరవకండి. భారతదేశ సంస్కృతి పరిరక్షణకు కంకణబద్ధులై ఉంటారు కదూ.